హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పురూరవుడి కొలువులోకి ప్రవేశించినటువంటి శిరీషను పురూరవుడు, అమ్మా ఎవరు నువ్వు అని ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకే ఎంతో సతమతమైపోతుంది శిరీష. అంతలా ప్రేమించినటువంటి వ్యక్తి ఎవరు నువ్వు అని అడిగేసరికి అంత బాధపడిపోతూ ఉంటుంది. ఇంకా అంటాడు, నిన్ను చూస్తుంటే ఏదో తీరని బాధతో మనస్సు అల్లాడిపోతున్నట్లుగా ఉన్నది. నీ బాధ ఏమిటో చెప్పు. నిన్ను ఇంతగా బాధ పెట్టినటువంటి దుర్మార్గుడు ఎవరు? ధర్మరక్షాపరుడైనటువంటి ఈ పురూరవుడి రాజ్యంలో ఒక అబల కన్నీరు గార్చడానికి వీలు వీలు లేదు అంటే శిరీష అన్నది, కళ్ళ ముందే కన్న కలలు కరిగిపోతున్నాయి మహారాజా, నాకు కన్నీరుగాక ఇంకా ఏమిటి? కళ్ళ ముందే కన్న కలలు కరిగిపోతుంటే నాకు కన్నీరుగాక ఇంకేముంటుంది అంటే మహారాజు అన్నాడు, నీకు ధనం కావాలా, బంగారం కావాలా, వస్తువులు కావాలా? ధన కనక వస్తు వాహనాలలో ఏం కావాలన్నా ఇస్తాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. అంటే ఈవిడంది, అవేవీ కూడా నా అంతరాత్మని సంతృప్తిపరచలేవు ప్రభు అన్నది. మరైతే నీ విన్నపం ఏమిటి అన్నాడు. ప్రభు, ఒకవేళ నా విన్నపాన్ని కానీ మీకు వినిపి విన్నవిస్తే అది మీ దృష్టిలో అపరాధం అవుతుంది మహాప్రభు అన్నది. భయపడకు భయపడకు, నువ్వు పడుతున్నటువంటి పశ్చాత్తాపానికైనా సరే మేము నిన్ను క్షమిస్తాము. ఇంతకీ నువ్వు చేసినటువంటి నేరం ఏదైనా ఉందా?
అంటే తనన్నది, శిరీష, నేను చేసినటువంటి నేరం ఏదన్నా ఉన్నది అంటే అది నేను మీ పట్టపురాణిని కావాలని కోరుకోవడమే మహారాజా అన్నది. వెంటనే కోపం వచ్చింది రాజుకి, పురూరవుడికి. శిరీష, నువ్వు నీ అంతస్తుకు మించినటువంటి ఆశలు పెంచుకున్నావు అని కోపంగా ఇంకా నువ్వు వెళ్ళి రావచ్చు అని పంపించేస్తాడు పురూరవ చక్రవర్తి. మహారాజుతో బయటికి పంపివేయబడినటువంటి శిరీష, ఆ శిరీషను ఒక ఆడబిడ్డ ఆదరించి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది. ఆ ఇంట్లో ఆ ఆడబిడ్డ వాళ్ళ నాన్నగారు కూడా చాలా మంచి ఆయన. ఆయన ఆ ఇంటి పెద్ద అయినటువంటి ఆ ఆడబిడ్డ నాన్నగారు ఈ శిరీష యొక్క విషయం అంతా తెలుసుకుంటారు. అమ్మా, మహారాజు గారికి కళలంటే చాలా ప్రాణమమ్మా, ఎంతో ప్రాణం ఆయనకి. అందువల్ల నీకు నాట్యం తెలుసంటున్నావు, నీ నాట్యంతో మహారాజు గారిని మెప్పించు, ఆయన నిన్ను ప్రోత్సహిస్తాడు అని ఎంతగానో చెప్పాడు. చెప్తే ఆయన చెప్పినటువంటి సలహాను స్వీకరించినటువంటిదై చక్కగా అలంకారం చేసుకుని రాజుగారి కొలువులో నాట్యం చేసేటటువంటి ఆ పర్మిషన్ కూడా పొంది అత్యద్భుతమైనటువంటి నాట్య ప్రదర్శన చేసింది శిరీష. మంత్ర మంత్రముగ్ధుడైపోయాడు మహారాజు. మంత్రముగ్ధుడైపోయి ఆమె మీద మనస్సు బారేసుకున్నాడు. పొద్దున్నే లేచి అద్దంలో చూసినా ఆవిడ రూపమే కనిపిస్తోంది రాజుగారికి. తోటలోకి వెళ్ళి ఒక పువ్వుని కోద్దామని ఇలా ఆ పువ్వు వైపు చూస్తున్నాడు. ఆ పువ్వులో ఆమె రూపమే కనిపిస్తోంది. ఎక్కడ చూసినా ఆ శిరీష రూపమే అతగాడికి కనిపి పురూరవుడికి కనిపిస్తోంది. ఇంకా ఆమెను మర్చిపోలేకపోతున్నాడు. అలాగా మళ్ళీ తనని చూడాలి అనేటటువంటి కోరిక బలంగా ఉండగా కొద్ది రోజుల్లోనే ఒక ఉద్యానవనంలో ఆమెను చూస్తాడు మహారాజు పురూరవుడు. ఆమెను సమీపించి తన ప్రేమను వ్యక్తపరిచి ఆమె కూడా తనను ప్రేమిస్తున్నట్లుగా తెలుసుకుని ఆమెతో అంటాడు, నా అంతఃపురానికి వచ్చే ఇప్పుడు నాతో అన్నాడు. కానీ ఆమె అన్నది, పెళ్లి కాకుండా ఎలా వస్తాను ప్రభు, నన్ను ఏ రకంగా పరిచయం చేస్తారు మీ అంతఃపురంలో అంటుంది. ప్రభు, వివాహం కానిదే అని ఆమె ఇంకా అంటూనే ఉన్నది. పురూరవుడు కన్యక అని పిలిచాడు. నా పేరు అని తను ఏదో చెప్పబోతోంది. ఇంతలో పురూరవుడు అన్నాడు, నీ పేరు ఇంతవరకు నాకు తెలియదు. మొన్న నువ్వు కొలువులో నాట్యం చేసినప్పుడు కూడా ఒక నాట్యగత్త వస్తున్నదని చెప్పారు తప్ప పేరు ఎవరూ చెప్పలేదు. కానీ ఇప్పుడు నాకు నువ్వు నాకు నువ్వు ఈ ఉద్యానవనంలో కనబడ్డావు కాబట్టి నిన్ను వసంత అని పిలుస్తాను, నీకేం అభ్యంతరం లేదుగా అన్నాడు. ప్రభు, మీ ప్రేమకు పాత్రురాలనయ్యాను. ఇది నాకు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఇంతటి అదృష్టం కలిగింది. మీరు ఏ పేరుతో పిలిచినా పర్వాలేదు, నేను మీ పాదదాసిని అన్నది. వెంటనే మహారాజు, వసంత, నిన్ను ఇప్పుడే నేను గాంధర్వ విధిలో వివాహం చేసుకుంటున్నాను. ఇంక నుంచి నువ్వు ఈ ప్రతిష్టానపురానికి మహారాణివి అని ఆమెతో సహా అంతఃపురానికి చేరుకున్నాడు. పురూరవుడి యొక్క తండ్రి ఈ వివాహాన్ని ఆమోదించలేదు. చివరికి పురూరవుడు రాజ్యాన్ని త్యజించి భార్యతో కలిసి రాజ్యం విడిచిపెట్టి వెళ్ళిపోతుంటే కొంత దూరం వెళ్ళాక అనుకోకుండా ఒక అడవిలోకి వెళ్ళాడు. ఆ అడవిలో అనుకోకుండా కాలాంతరంలో ఆ అడవికి ప్రభువు అవుతాడు. అక్కడ జరిగినటువంటి కొన్ని సంఘటనలు మరియు ఇంద్రుడి యొక్క పగ వల్ల ఆయన కాలాంతరంలో కుక్కగా మారిపోతాడు. ఈ లోపున వసంతకు పురూరవుడికి ఒక కొడుకు పుడతాడు. వాళ్ళకి పుట్టినటువంటి బిడ్డడు ఆ పసికందు వాళ్ళ నుంచి విడదీయబడతాడు ఇంద్రుడి యొక్క పగ వలన. విడదీయబడినటువంటి పసికందు పురూరవుడి స్నేహితుడైనటువంటి అనవసరం, పురూరవుడి స్నేహితుడి పేరు అనవసరం, ఆ అనవసరం దగ్గరికి చేరవేయబడతాడు. అనవసరం దగ్గర ఆ అబ్బాయి పెరుగుతూ ఉంటాడు. ఈలోగా ఈయన కుక్క కింద మారిపోయాడు. ఇంద్రుడు పురూరవుడి వేషంలో వచ్చి వసంతని లోబరుచుకోవాలని చూస్తాడు. కానీ అంతలోనే నారద మహర్షి ఆడవేషంలో వచ్చి ఇంద్రుడితోటన్నాడు, పురూరవుడి వేషంలో ఉన్న ఇంద్రుడితోటన్నాడు, ఏమయ్యా, నిన్నగాక మొన్ననే నన్ను పెళ్లి చేసుకున్నావు, నిన్నగాక మొన్న నన్ను పెళ్లి చేసుకుని ఈవిడి దగ్గరికి వచ్చేసేవేమిటయ్యా, ఇప్పుడు ఈవిడిని ఈవిడితోటి ఏదో సరసాలాడుతున్నట్టుగా కనిపిస్తోంది ఏమిటయ్యా అని కావాలని గొడవ పెట్టుకున్నాడు. ఇద్దరి మధ్యలో చాలా వాద సంవాద ప్రక్రియ జరిగింది. ఆ వాద సంవాద ప్రక్రియలో ఇంద్రుడికి కోపం వచ్చి గట్టిగా నారదా అన్నాడు. ఆ నారదుణ్ణే, నారదా అంటే ఆ నారదుణ్ణే, దేవేంద్ర అన్నాడు వెంటనే నారదుడు. ఆ రకంగా దేవేంద్రుడి యొక్క గుట్టు బయట పడిపోయింది. తర్వాత నారదుడు వసంతతోటి, అమ్మా, నీ భర్త దేవేంద్రుడి యొక్క శాపం వల్ల కుక్కగా మారిపోయాడమ్మా అని చెప్తాడు. మరి తరుణోపాయం ఏమిటి స్వామి అన్నది ఆవిడ. అమ్మా, మహేంద్రుడి శాపానికి విమోచనం కలిగించగలిగినటువంటి వాడు కేవలం కేవలం విష్ణుమూర్తి మాత్రమేనమ్మా. అదెలా సాధ్యం మహర్షి, నేను భూలోకంలోనే ఉండిపోవాలని నాకు ఇంద్రుడి శాపం ఉన్నది కదా అంటుంది వసంత.
అమ్మా, సింహగిరి మీద ఆ శ్రీమన్నారాయణుడు వరాహ నరసింహమూర్తిగా వెలసి ఉన్నాడమ్మా. తూర్పు సముద్రంలో స్నానం చేసి ఆ కుక్కగా ఉన్నటువంటి నీ భర్తతోటి సహా వెళ్ళి తూర్పు సముద్రంలో స్నానం చేసి స్వామిని వేడుకోవమ్మా అని చెప్తాడు నారదుడు. నారదుని యొక్క సలహా మేరకు కుక్క రూపంలో ఉన్నటువంటి తన భర్తను తీసుకుని సింహాచలానికి తూర్పు తీరంలో ఉన్నటువంటి ఆ సముద్రంలో ఒక్క మునక వేయగానే పురూరవుడికి కుక్క రూపం పోయి తన నిజస్వరూపం బయటపడుతుంది. అప్పుడు ఆ దంపతులిద్దరూ శ్రీమన్నారాయణమూర్తికి మనసారా నమస్కారం చేసుకుని సింహగిరి మీదకి చేరుకుంటారు. ఇంద్రుడు మళ్ళీ వాళ్ళ మీద తన యొక్క ద్వేషాన్ని వెళ్ళగక్కుతూ పురూరవుడు ఎక్కడైతే నిలబడ్డాడో ఆ వసంతకి కాస్త దూరంలో అక్కడ ఒక ఊబిని సృష్టించి ఆ ఊబిలో కూరుకుపోయేలా చేస్తాడు. ఇది చూసిన వసంత గొంతెత్తి బిగ్గరగా వరాహ నరసింహస్వామి వారిని ప్రార్థిస్తుంది. స్వామి కరుణించి పురూరవుడిని రక్షిస్తాడు. అంతలో పురూరవుడి యొక్క స్నేహితుడు అనవసరం పురూరవుడి యొక్క బిడ్డను తీసుకొచ్చి అప్పగిస్తాడు. ప్రహ్లాదుడు పూజించినటువంటి ఆ వరాహ నరసింహమూర్తికి కొండ మీద మట్టిలో నిమజ్జనం అయిపోగా ఆ మూర్తిని వెలికి తీసి పురూరవ చక్రవర్తి సింహాచలం యొక్క దేవస్థాన దేవస్థ ఆ దేవాలయాన్ని నిర్మించాడు అనేటటువంటి ఒక కథ కూడా ఉన్నది. ఈ కథతో ఈరోజు మనం ఈ భాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.